Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో Panner pulav ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో నేను నార్మల్గా నేను ఎలా చేసుకుంటున్నానో నా స్టైల్లో చూపిస్తున్నాను. సో ఆల్మోస్ట్ బిర్యానీ ఎలా చేస్తామో ఇంచుమించు కొంచెం అలానే ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి పన్నీర్ క్యూబ్స్ కట్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత పచ్చిమిరపకాయలు ఒక రెండు నుంచి మూడు వరకు తీసుకున్నాను. దాని తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత one or two tomatoes, medium అయితే రెండు, పెద్దదైతే ఒకటి. దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలానే కొద్దిగా పుదీనా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అలానే బాస్మతి రైస్ ఇక్కడ నేను ఆల్రెడీ వాష్ చేసి నానబెట్టి అయితే పెట్టుకున్నాను. సో ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే సో మనకు ప్రాసెస్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. దాని తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అవ్వగానే దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ యాడ్ అయిన తర్వాత చేసిన తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసాను. అలానే కొంచెం సాల్ట్ వేసాను. ఇది వచ్చేసి మనం జస్ట్ పన్నీర్ని ఫ్రై చేసుకోవడానికి. సో పన్నీర్కి సరిపోయే అంత మసాలా మాత్రం ఐటమ్స్ యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఇవన్నీ వేసిన తర్వాత ఆయిల్లో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మనము క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్ని, సో అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా కూడా పన్నీర్ వేసుకోవచ్చు. సో ఇలా వేసామంటే తినేటప్పుడు ఆ పన్నీర్ టేస్ట్, ఫ్లేవర్ అనేది ఆ మసాలాలంతా వెళ్ళి తినడానికి బాగుంటుంది అని చెప్పి ఇలా చేసుకుంటున్నాను. మనకి పన్నీర్ అనేది చాలా తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మనం ఫ్రై చేసుకున్నామంటే అది మసాలాలు అన్న అన్నీ బాగా పట్టి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. సో అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఇన్ కేస్ మీకు ఫ్రై చేయడం ఇష్టకపోతే నా ఇష్టం లేకపోతే నార్మల్గా కూడా వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఫ్రై చేస్తే దానికి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ ఒకటి యాడ్ అవుతుంది అంతే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే చాలా తొందరగా కుక్ అయిపోతుంది. సో ఇప్పుడు చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. సో ఇలా కుక్ అయిందంటే సరిపోతుంది. సో సెకండ్ సైడ్ కూడా నేను తిప్పేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి మనకు ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని పక్కన బౌల్లో సపరేట్గా వేసేసుకుంటున్నాను. సో మనం పన్నీర్ అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నేను వచ్చి పులావ్ని కుక్కర్లో చేస్తున్నాను. దానికోసం స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో three to టే four tablespoons oil add చేసుకుంటున్నాను. క్వాంటిటీని బట్టి చూసి యాడ్ చేసుకోండి.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. So one tablespoon ghee. Oil ghee అంతా కొంచెం మెల్ట్ అయింది కదా, బాయిల్ అయింది. ఈ టైంలో మనం బిర్యానీకి వేసే మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. దాని తర్వాత వచ్చేసి కొద్దిగా షాజీరా యాడ్ చేశాను. షాజీరా లేకపోతే జీలకర్ర అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత కొద్దిగా బండ పువ్వు, బ్లాక్ స్టోన్ ఫ్లవర్ అంటాం కదా, సో అది కూడా కొద్దిగా యాడ్ చేశాను. అలానే కొద్దిగా సోంపు యాడ్ చేసుకుంటున్నాను. అన్నీ కొద్ది కొద్దిగా వేసుకున్నామంటే మసాలాలన్నీ మనకు సరిపోతుంది. కొంచెం దాల్చిన చెక్క, దాని తర్వాత రెండు మూడు లవంగాలు వేసుకున్నాను, ఒక స్టారు, అలానే యాలకలు రెండు వేసుకున్నాను. సో అంతే. ఇవన్నీ వేసిన తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు అనేది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో జీడిపప్పులు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు కొంచెం ఆయిల్ గీలోనే ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది మనకి లైట్గా చేంజ్ అవుతుంది కదా, సో అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మనకి ఈవెన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా జీడిపప్పులంతా. ఈ టైంలో ఆనియన్స్ వేసుకుంటున్నాను. దాని తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్ పచ్చిమిరపకాయలు రెండు వేసి ఫ్రై చేసుకోవాలి. కుక్కర్లో చేస్తాం కాబట్టి మనకు కొంచెం తొందరగా అయిపోతుంది. మనం అన్నీ కట్ చేసి పెట్టుకున్నామంటే చాలు, మనకు చేయడం వచ్చేసి చాలా ఈజీనే. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుంటున్నాను, వన్ టేబుల్ స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోలు, అది కూడా వేసుకుంటున్నాను.
మనము ఇది లంచ్ బాక్స్లోకైనా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకైనా లంచ్ బాక్స్లోకి, లేదంటే మనం ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉన్నా కూడా లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. టమాటో కూడా సాఫ్ట్ అయ్యే వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయింది కదా, ఇప్పుడు మనం మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. దాని తర్వాత వచ్చేసి కొద్దిగా కారం. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, సో చూసి కారం వేసుకోవాలి. అలానే కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. సో ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం గరం మసాలా, అలానే కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. అవి వేసుకున్నామంటే అంటే మనకు కొంచెం ఫ్లేవరు టేస్ట్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇవంతా కొద్దిగా ఫ్రై అయిపోయింది కదా, సో ఈ టైంలోనే ఆల్మోస్ట్ మనకు టమాటో అంతా కూడా బాగా కుక్ అయిపోయింది, చాలా సాఫ్ట్ అయిపోయింది. అండ్ మనం మసాలాలు కూడా వేసాం కదా, సో అవి కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకుంటున్నాను. అవి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనము బిర్యానీలోకైనా పలావ్లోకైనా మనం ఈ మసాలా అంతా వేయిస్తాం కదా ఆయిల్లో, అవి ఎంత బాగా వేయిస్తే మనకు టేస్ట్ ఫ్లేవర్ అనేది అంత బాగుంటుంది. సో ఇందాక చెప్పాను కదా లాస్ట్లో గరం మసాలా బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలని. సో ఇక్కడ one tablespoon garam masala add చేశాను. దాని తర్వాత వచ్చేసి బిర్యానీ మసాలా కొద్దిగా వేసుకుంటున్నాను. అవి కూడా వేస్తే టేస్ట్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది అండ్ బాగుంటుంది. ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి మనకు టేస్ట్కి తగినట్టు.
ఇప్పుడు అవన్నీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే మసాలాలన్నీ. ఇవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం బియ్యం నానబెట్టి పెట్టుకున్నాం కదా, వాటర్ అంతా స్ట్రెయిన్ అవుట్ చేసేసి బియ్యాన్ని మాత్రం తీసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ బియ్యాన్ని అంతా మసాలాలో ఫ్రై చేసామంటే రైస్ అనేది ఫ్లేవర్డ్గా ఉంటుంది, టేస్ట్ అనేది బాగా పడుతుంది, మసాలాలన్నీ కూడా రైస్కి బాగా పడుతుంది. సో బాస్మతి రైస్ తీసుకున్నాను నేను ఇక్కడ, మీరు కావాలంటే నార్మల్ రైస్తో అయినా కూడా చేసుకోవచ్చు. విరిగిపోకుండా మసాలాలంతా మిక్స్ అయ్యేలాగా కొంచెం స్లోగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా రైస్లో మిక్స్ అయిందంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. మరి రైస్ అనేది విరిగిపోకుండా కొంచెం స్మూత్గా కలుపుకున్నామంటే మనకు బాగా పట్టుతుంది మసాలా మొత్తం. సో ఇప్పుడు చూసారు కదా, మసాలా అంతా రైస్కి పట్టింది అండ్ కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయింది. ఈ టైంలో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు తీసుకున్న క్వాంటిటీకి బాస్మతి రైస్ అయితే వన్ గ్లాస్కి one and half glass water అయితే మనకు సరిపోతుంది. నార్మల్ రైస్ అయితే వన్ గ్లాస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవంతా బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో వచ్చేసి నేను ఇక్కడ లెమన్ యాడ్ చేసుకుంటున్నాను కొద్దిగా. అండ్ ఇదే టైంలో మీరు సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ అనేది ఒకవేళ తక్కువ ఉన్నా లేకపోతే కారం ఏదైనా తక్కువ ఉన్నా కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. హాఫ్ లెమన్ వేసుకున్నాను. సో లెమన్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది, రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. అండ్ ఆ లెమన్ కొంచెం పులుపు ఉంటుంది కదా, సో ఆ ఫ్లేవర్ అంతా కూడా బాగుంటుంది. అండ్ ఫైనల్గా లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్ని, సో అవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అవి కూడా యాడ్ చేసేసి ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. టూ విజిల్స్ పెట్టామంటే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ రైస్ని నానబెట్టి పెట్టుకున్నాం కదా, సో టూ విజిల్స్ వచ్చిందంటే చాలు, మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. నేను ఇక్కడ టూ విజిల్స్ తర్వాత ఆ గ్యాస్ అంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ప్రెషర్ పోయిన తర్వాత రైస్ అనేది పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది చూడండి. సో బాస్మతి రైస్ కదా, మనకు ముద్ద ముద్దగా కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో బాగా వచ్చింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మీరు ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. Thanks for watching.